అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను గుంటూరు నలంద నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉదయ్ శంకర్ గారు మరియు వారి సతీమణి మాధవి గారు ఇరువురు కూడా వారి ఇంటి పెరట్లో అలానే వారి ఇంటి పైన కిచెన్ గార్డెన్ని, టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేసుకొని వాటి నుంచి బెనిఫిట్స్ని, ఫలాలని పొందుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి కిచెన్ గార్డెన్లో అలానే టెర్రస్ గార్డెన్లో ఏ ఏ రకాల మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, మరి వాటికి ఎలాంటి మాన్యూర్స్ని అందిస్తున్నారు, ఎంత మేరకు ఈ గార్డెన్స్ వారికి ఉపయోగపడుతున్నాయి అనేది ఈ వివరాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ఉదయ్ శంకర్ గారు.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే.
మీరేం చేస్తుంటారు, మేడం గారు ఏం చేస్తారండి?
నేను రిటైర్డ్ అండి, ఆంధ్ర బ్యాంక్ నుంచి 2019లో రిటైర్ అయ్యాను.
ఆహా,
మేడం వచ్చి హౌస్ వైఫ్ అండి.
ఓకే. ఈ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎవరికి ఎక్కువ ఉందండి?
ఇద్దరం కలిసే ఇది అనుకున్నామండి. ఎందుకంటే ఇది ఒకళ్ళు చేసే పని కాదు, ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం. ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది. ఎవరు ఒకళ్ళు ఉన్నా లేకపోయినా కానీ రెండో వాళ్ళు చేస్తూనే ఉంటాం.
ఆహా. అయితే మీరు కిచెన్ గార్డెన్ డెవలప్ చేశారు, అలానే టెర్రస్ గార్డెన్ కూడా డెవలప్ చేశారు. ఆల్రెడీ మీకు కిచెన్ గార్డెన్లో మొక్కలు పెంచుకునే అవకాశం ఉంది. పైన కూడా, ఇంటి పైన కూడా పెంచడానికి గల ఇంట్రెస్ట్ ఏంటి?
ఇంట్రెస్ట్ అంటే మనకి టైం చాలా ఉంటుందండి. రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. ఊరికి టీవీ చూడటం, సెల్ ఫోన్ చూడటం, ఇక టైం వేస్ట్ చేసుకుని ఇది బదులు మన ఫుడ్ మనమే పండించుకోవచ్చు కదా, కొన్ని ఆకుకూరలు కానీ మినిమం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేద్దామని చెప్పి నాకు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, తర్వాత మోకాళ్ళ నొప్పి అన్నీ ఉన్నా కానీ ఇద్దరం కలిసి చేద్దామని చెప్పి అనుకున్నాం. ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అట్లా స్టార్ట్ చేసామండి.
మీరు అంటే కిచెన్ గార్డెన్కిను టెర్రస్ గార్డెన్కి డిఫరెన్స్ ఏం గమనించారు, మీకు ఎలా ఉంది?
టెర్రస్ గార్డెన్ కంటే కొద్దిగా మనం ఇక్కడ ఏంటంటే పైకి తీసుకెళ్ళి పెట్టాలి. అది కొద్దిగా శ్రమ అనిపించినా కానీ ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి కొద్ది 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 కొద్దిగా తీసుకున్నాం, స్లోగా డెవలప్ చేసాం.
ఆహా.
పైన కింద kitchen garden అంటే ఇప్పుడు మనకి ఆకుకూరలు ఇట్లాంటివి అండి టెర్రస్ గార్డెన్ దాంట్లోనే చిన్న కుండీల్లోనే బాగా వస్తాయి. అందుకని అది చూసిన తర్వాత మాకు అది పైగా మాకేంటంటే చుట్టూతా బిల్డింగ్స్ ఉండటం వల్ల మాకు ఎండ తక్కువ వస్తుంది. కింద అసలు మాకు కింద kitchen garden దానికి కొద్దిగా టఫ్గా ఉంటుంది పెంచడం.
ఆహా.
అందుకని పైన ఎండ వస్తుంది కాబట్టి పైన పెంచుకుంటే కాస్త బాగా వస్తున్నాయని మొదట చూసిన తర్వాత ఇక అదే కంటిన్యూ చేసాం.
ఓకే.
ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాం ఆల్మోస్ట్.
మీకు ఈల్డ్ పైన మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది, ఎండ కాస్త తగులుతుంది కాబట్టి.
ఓకే. ఆహా. ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుందండి అంటే టెర్రస్ గార్డెన్ కానీ kitchen garden కానీ స్టార్ట్ చేసి?
మేము 2021 నుంచి చేస్తున్నాం, 5 ఇయర్స్ అయింది.
ఒక 5 ఇయర్స్ అయింది. ఓకే అండి. ఒకసారి అంటే ముందుగా మనం టెర్రస్ గార్డెన్ చూద్దామండి, నెక్స్ట్ కిచెన్ గార్డెన్కి వెళ్దాం.
ఓకే, అట్లాగే.
మీరు ఇక్కడ పర్మనెంట్ సిమెంట్ మడి ఒకటి ఏర్పాటు చేశారు, దీని మెజర్మెంట్స్ ఏంటి?
ఇది లెంత్ వచ్చి 14 ఉంటుందండి, డెప్త్ వచ్చి 4, వెడల్పు వచ్చి 3 ఫీట్ ఉంటుంది. ఇదేంటంటే పెద్ద చెట్లకి కాస్త వేరు వ్యవస్థ లోపలికి స్ప్రెడ్ అయితే కాయలు కాస్తాయి. ఇప్పుడు మీకు జామకాయలు అవన్నీ చూడండి ఎంత బాగా వచ్చింది, చెట్టు పెరిగి బాగా ఈ ఏర్పాటు చేసాం.
అవును. ఓకే, ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నారు. ఓకే. ఇది అంటే ఇటుకరాయితోనే కట్టించారా?
ఇటుక రాయితోనే కట్టించామండి.
కింద అంటే స్లాబ్ నుంచి మీ ఎంత హైట్ పెట్టారు, గ్యాప్ ఎంత ఉంచారు?
స్లాబ్ నుంచి 1.5 ఫీట్ ఉంటుందండి. ఎందుకంటే కింద ఇవన్నీ పెట్టుకోవడానికి ఇన్స్ట్రుమెంట్స్ అవి తడవకుండా వర్షాకాలంలో అది కింద అది పెట్టాము అనమాట.
ఓకే.
కొద్ది గ్యాప్ డ్రైనేజ్ కోసం డ్రైనేజ్ కింద హోల్స్ పెట్టేసాం పైకి.
ఎక్సెస్ వాటర్ అంతా డ్రైనేజ్ కోసం పైప్ ఇచ్చారు. ఓకే, బాగానే ఉంది ఇది.
ఇది బాగుందండి. మీరు
మరి దీంతో పాటు చాలా కంటైనర్స్ ఉన్నాయండి, మీరు ఎలాంటి వాటిని ఉపయోగించారు? మొత్తం మీద ఎన్ని ఉంటాయండి కుండీలు?
మొత్తం మీద కుండీలు వచ్చి 300 ఉంటాయండి.
ఆహా.
ఇందులో ప్లాస్టిక్ టబ్స్ ఈ మన ఇవి ఉన్నాయి, పెద్దవి చిన్నవి ఉన్నాయి, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి మన చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమైనా పెట్టడానికి. తర్వాత అటు కాకుండా ధర్మాకోలి కూడా మనం ఏది వేస్ట్ బానికుండా ధర్మాకోలి అని ప్యాకింగ్లు వచ్చినాయి, అవి వాటితో కూడా యూస్ చేసాము. తర్వాత సిమెంట్ కుండీలు కూడా ఉన్నాయండి, పెద్దవాటికి పెద్దవి, చిన్నవాటికి చిన్నవి పెట్టాము అన్నమాట. మొత్తం 300 దాకా ఉంటాయండి పైనే
మొత్తం మీద. ఆహా. సో ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటిని కూడా మీరు ఒక కుండీల్లాగా ఉపయోగించుకున్నారు.
కుండీలాగా ఉపయోగించాం మొత్తం.
ఓకే.
బాటిల్స్ ఇది వేస్ట్ ఈ గొట్టం దానికి కూడా ఇట్లా మనం కట్ చేసి ఇట్లా పెట్టామన్నమాట ఆకుకూరలకి దానికి స్పేస్ కన్స్టెంట్కి.
ఆహా. ఓకే. మీరు అంతకు ముందుల హౌస్ కన్స్ట్రక్షన్ టైంలో ఉన్న వేస్ట్ పైప్స్ని కూడా మీరు
వేస్ట్గా ఉన్న వేస్ట్ పైపుని కూడా దాన్ని అట్లాగా చేసి మనం అందులో ఆకుకూరలు అన్నీ పెట్టాం అనమాట. ఇవేం ఫ్లవర్స్ పెట్టాం, ఇందులో ఆకుకూరలు పెట్టాం.
మరి ఈ కంటైనర్స్లోకి మట్టి మిశ్రమం ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు? ఏ రేషియోలో ఏమేమి కలుపుతున్నారు?
ఎక్కువగా ఎర్రమట్టి వాడతామండి. ఎర్రమట్టి వచ్చి 40%, ఒక 20% కోకోపిట్, ఒక 10% ఇసుక, మిగిలింది ఎరువు వర్మీ కంపోస్ట్ ప్లస్ మామూలుగా పేడ ఎరువు వేస్తాం.
ఆహా,
అది కూడా ఆవు పేడ ఎరువే వేస్తాం.
ఓకే.
బాగా మాగింది తెచ్చి ముందే తెచ్చి పెట్టుకుంటాం, అది కలుపుతాం.
ఓకే, ఇదంతా మిక్స్ చేసేసుకుని ఫ్రెష్గా ఏదైనా ప్లాంటేషన్ చేయాలనుకుంటే అట్లా పాట్ ఫిల్ చేసేసి యూజ్ చేస్తారు.
మిక్స్ చేసి మొత్తం కుండీలు దాంట్లోకి లోడ్ చేస్తాం.
ఎలా ఉందంటే ఈ మీరు రెడీ చేస్తున్న ఈ పాటింగ్ మిక్స్తో?
గ్రోత్ అది చాలా బాగుంటుందండి. మీకు ఈ చూస్తే ఈ ఫ్లవరింగ్ కానీ ఇది కానీ మీకు దీన్ని బట్టే ఇది అర్థం అవుతుంది. మేము ఏంటంటే ఎక్కువ తర్వాత కూడా ఇప్పుడు సబ్సిక్వెంట్ ఇయర్స్ కూడా మేము అంతా ఆవు పేడే వేస్తాం ఎక్కువ.
అవును. ఆహా, ఓకే.
అది కాకపోతే ఏంటంటే ముందే ఒక్కసారి ఒక 20 బస్తాలు తెచ్చి పెట్టుకుంటాను.
ఫస్ట్ ఆహా,
సో అది కొద్దిగా ఎండిన తర్వాత దాన్ని అంతా పౌడర్ చేసి దాన్ని ఒక్కోసారి బెల్లం మిక్స్ అది కూడా కలిపి దాన్ని కొద్దిగా తయారు మిడిల్లో ఇస్తూ ఉంటాం.
తర్వాత మిడిల్లో ఇస్తూ ఉంటారు ఇవి. మరి మీ గార్డెనింగ్లో ఎలాంటి మాన్యూర్స్ని అందిస్తున్నారు?
ఎక్కువగా అది ఇస్తామండి. తర్వాత అరటికాయలు ఇది చేసి దాన్ని ఫర్మెంట్ చేసి బెల్లంతో దీంట్లో అది చేసి దాన్ని జ్యూస్ ఇస్తాం. తర్వాత fruit ferment juices.
Fruit fermented juices,
తర్వాత ఎగ్స్ అను నిమ్మకాయ లెమన్ ఇది వేసి Egg amino acid అవన్నీ అప్పుడప్పుడు ఇస్తాం.
egg amino acid.
తర్వాత వేరుశనగ పిట్టు ఇది ఇవన్నీ రేర్గా ఇస్తుంటాం. ఎక్కువగా ఆవు పేడతోనే నాకు ఈ గ్రోత్ అంతా బ్రహ్మాండంగా ఉంటుందండి. అదేంటంటే నెలకు ఒకసారి అవి చేంజ్ చేస్తుంటాం కొద్దిగా.
ఓకే. మరి పురుగు తెగుళ్ళ బెడద ఏమైనా ఉందా మీకు?
పురుగులు తెగుళ్ళు వస్తూ ఉంటాయండి, అవి రెగ్యులర్.
మరి ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారు?
అందుట్లో మనకి ఈ 10-15 రోజుల నుంచి వింటర్లో బాగా అసలు ఎండలేక ఎక్కువగా ఉంటుంది. పైగా నాకు కూడా చుట్టూతా బిల్డింగ్స్ ఉండటం వల్ల కొద్దిగా తెగుళ్ళు ఎక్కువే ఉంటుంది. దానికి ఏం లేదు, మజ్జిగ, పుల్లటి మజ్జిగ మెయిన్ అండి, అది బేస్. దాంట్లో ఒకసారి వాము, ఒకసారి పచ్చిమిరకాయలు, ఒకసారి అవి రెండు కలిపి, ఒకసారి ఇంగు అది కలిపి అంతా స్ప్రే చేస్తూ ఉంటాం.
ఆహా,
చేస్తే దాంతోనే బాగా కంట్రోల్ అవుద్ది.
అంటే వచ్చినా చూస్తున్నారా లేదంటే ప్రివెంటివ్గా ముందుగానే?
ముందే వీక్లీ ఒకసారి వేస్తుంటాం. తర్వాత నీమ్ ఆయిల్ కూడా మధ్యలో సబ్స్టిట్యూట్ వేస్తుంటాం. Neem oil with soap water కొద్దిగా కలిపి, తర్వాత ఆవు మూత్రం కూడా, ఆవు మూత్రం చాలా లైట్గా డైల్యూట్ చేసి అది కూడా వాటర్తో డైల్యూట్ చేసి అది కూడా స్ప్రే చేస్తాం.
వాటర్తో వాటర్.
ఆవు మూత్రం ఇది కూడా బాగా పనిచేస్తుంది తెగుళ్ళు వచ్చినప్పుడల్లా.
ఆహా, ఓకే అండి, ఓకే. మాధవి గారు, మీ టెర్రస్ గార్డెన్లో ఆకుకూరల్లో ప్రజెంట్ ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
తోటకూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర, మెంతాకు, అన్ని రకాలు ఉన్నాయి ఆకుకూరలు.
ఆకుకూరల్లో ఓకే. కాయగూర వెరైటీస్లో
వంగ, బెండ, టమాటా,
ఆహా. మిర్చి ఉంది.
మిర్చి ఉందండి.
ఆహా. ఇవి ఎన్నెన్ని కుండీస్లో, అదే ఎన్నెన్ని పాట్స్లో పెట్టుకున్నారు మీరు? అంటే ఈ టమాటా తీసుకున్నట్లయితే
టమాటా ఒక 5-6 కుండీలు అండి. అట్లానే వంగ కూడా 5-6 కుండీలు, బెండలు మిక్స్డ్ మాకు సరిపోను.
మీకు సరిపోతాయి,
ఇంకా కొంచెం ఎక్కువ వస్తే ఇట్లా పక్కన వాళ్ళకి అట్లా ఇస్తుంటామండి, నైబర్స్కి అది.
నైబర్స్కి ఇస్తారు.
అట్లా అన్నీ 5-6 కుండీలు అయితే మనకి ఇంట్లో నలుగురికి సరిపోతాయండి.
ఆహా.
అట్లా పెట్టుకున్నాం అన్నమాట కూరగాయలన్నీ.
టమాటా అయితే మంచిగా కనిపిస్తుందండి, కాపు బాగానే వచ్చినట్టుంది.
బాగా వచ్చిందండి క్రాప్.
వంగ కూడా కాపు బాగానే ఉంది, మిర్చి అన్నీ కాపు అయితే బాగా మంచిగానే ఉంది.
వంగ, మిర్చి అన్నీ బాగా వచ్చినాయండి. బాగుందండి. మా దగ్గర ఇంకా ఈ బీట్రూట్ ఉందండి, రాడిష్ ఉంది. ఇది ఇంకా హార్వెస్ట్కి రెడీగా ఫామ్ అయి ఉన్నదండి.
ఆహా. ఆహా.
ఇంకా తీసే ఒక 4 days 5 days నుంచి తీసేస్తామండి.
ఓకే, ఇంత చిన్న పాటలోనే బాగానే వస్తుంది, దీనికి సూటబుల్గా ఉంది.
బాగా హెల్తీగా వచ్చినాయండి. అలానే ఇక్కడ కంద కూడా ఉందండి, కంద దుంప. ఇది కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది, చాలా పెద్దదిగా. ఇందులోనే పసుపు దుంపలు, ఇవి లగ్డంగ్ పసుపు అండి, బాగా దుంపలు అవి కూడా రెడీ అయినాయండి హార్వెస్ట్కి.
ఓకే.
ఇందులో క్యారెట్ కూడా వేసామండి. క్యారెట్ 2-3 కుండీలలో వేసాము దుంపలు అవి. అట్లానే ఉల్లి కూడా, ఆనియన్స్ కూడా వేసామండి వీటిల్లో కూడా.
ఆహా. అంటే ఆల్రెడీ ఇక్కడ వంగ ఉంది, దానిలోనే మీరు క్యారెట్, బీట్రూట్.
వంగలోనే మళ్ళీ క్యారెట్ వేసాం, బీట్రూట్ 2 వేసామండి.
ఆహా.
అన్నీ బాగానే హెల్తీగానే ఉన్నాయి. ఇంకా దీనికి ఇంకా టైం పడుతుందండి హార్వెస్ట్కి.
ఓకే.
ఇది క్యాబేజీ అండి, ఇప్పుడే ఫ్లవర్ ఫామ్ అవుతా ఉంది రౌండ్గాను. దానిలోనే ఇట్లా ముల్లంగి కూడా వేసాము, ఆనియన్స్ వేసాము.
ఆనియన్.
అట్లా ప్రతి కుండీలోనూ ఇది మిర్చి అండి. ప్రతి కుండీలోనూ ఇట్లా ఇది క్యాప్సికమ్ అండి.
అది మిర్చియా క్యాప్సికమ్ అండి?
ఇది క్యాప్సికమ్ అండి.
ఇట్లా ప్రతి కుండీలో ఒక
ప్రతి కుండీలోనూ ఇట్లా వేసామండి. ఒక రాడిష్ ప్లేస్ కలిసి వస్తుంది.
ప్లేస్ కలిసి వస్తుంది.
పెద్ద కుండీలు అవటం వలన అన్ని రకాలు బాగానే అన్నీ హెల్తీగానే వస్తాయండి. ఇది క్యాప్సికమ్, ఇది వేరే వెరైటీ అండి. ఇది ఒక, అదేమో రెడ్ కలర్, ఇదేమో గ్రీన్ కలర్ వెరైటీ అండి.
ఇక్కడే పక్కన ఇంకోటి ఉంది కదా, అదేనా రెడ్ వెరైటీ?
పక్కనే ఇది రెడ్ వెరైటీ అండి, అది ఇదేమో గ్రీన్ వెరైటీ అండి క్యాప్సికంలో.
ఓకే ఓకే, మంచిగానే వస్తుంది అయితే.
అవునండి, మంచిగా.
తీగ జాతి వచ్చేసి మాకు మెయిన్ గుమ్మడికాయలండి. ఎవ్రీ ఇయర్ దాదాపు ఒక 15-20 కాయలు కాస్తున్నాయి.
బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడి.
దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఎలా యూజ్ చేస్తున్నారు?
దీన్ని ఇప్పుడు జ్యూస్గా తాగుతుంది మా మిస్సెస్.
ఆహా.
తర్వాత ఇంకా చాలా పక్కన వాళ్ళకి చాలా మందికి ఇస్తూ ఉంటాం, ఎందుకంటే ఇది ఒకటి కాయ చాలా రోజులు వస్తుంది.
ఆహా. ఉమ్.
సో ఇప్పుడు ఇది చాలా ఆరోగ్య దీంట్లో చాలామంది వాడుతున్నారు ఎవ్రీడే జ్యూస్ తాగటం.
ఉమ్.
అట్లా మాకు దాదాపు 20 కాయలు వస్తాయి కాబట్టి మాకు దాదాపు 6 నెలల దాకా సుమారు సరిపోతాయి అందరికి ఇచ్చినా కానీ.
ఉహుం.
అట్లానే ఈ వెరైటీస్ వచ్చి ఇంకా నేతి బీరకాయలు కాస్తున్నాయండి.
ఉమ్.
తర్వాత కాకరకాయలు ఉన్నాయి.
ఉమ్.
తర్వాత ఇంకా తమ్మకాయలు కూడా పడ్డాయి బాగా.
అవును.
అది తర్వాత కాకరకాయలోనే 2 రకాల వెరైటీలు ఉన్నాయి, పొడుగు కాకర, చిన్న కాకర, అది చిట్టి కాకర అంటారు.
ఉహుం. చిట్టి కాకర అంటారా? ఉమ్.
అవి మొత్తం. తర్వాత మామూలు బీరకాయలు పడి ఆల్రెడీ అయిపోయినాయి. అది మళ్ళీ ఇప్పుడు కింద మాకేంటంటే ఈ సమ్మర్లో బాగా ఎండ వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసామండి, ఆల్రెడీ కింద నుంచి వస్తున్నాయి.
ఉహుం. ఆహా.
మేము ఈ తీగ జాతి వాటికి ఏంటంటే ఎక్కువ స్పేస్ కావాలి కింద రూట్ డెవలప్ అవటానికి, అందుకని అవి కింద నుంచి పైకి తీసుకొస్తున్నాం అన్నీ.
అవును. ఉహుం.
పైన అంతా చుట్టూతో మాది ఫెన్సింగ్ కూడా చుట్టూతో వేసామన్నమాట పందిళ్ళు.
ఓకే.
అన్ని ఏపుల నుంచి కింద నుంచి పైకి తీసుకొస్తే పైన ఎండ బాగా తగులుతుంది, బాగా ఇది వస్తుంది.
ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయండి మీ దగ్గర?
వెరైటీస్ వచ్చి ఇంకా మాకు మునగ ఉందండి, మునక్కాయలు కాస్తున్నాయి బాగానే.
ఉమ్.
ఇంకా వేరే వచ్చేసి ఇది గోరుచిక్కుడు కూడా వస్తున్నాయి.
ఉహుం.
అంతే ఒకసారి అయిపోయింది గోరుచిక్కుడు, బెండ ఇవన్నీ కూడా ఒకసారి అయిపోయిందండి.
ఆ.
మళ్ళీ ఇప్పుడు మాకు సమ్మర్కి ఇది వచ్చేటట్టుగా మళ్ళీ వేసాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ గ్రోత్లో ఉన్నది, ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది.
ఉహుం. మీ దగ్గర అంటే ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు టమాటా వంగలో కూడా నాకు వెరైటీస్ కనపడ్డాయి.
వంగలు,
ఏమేమి ఉంటాయి దాంట్లో?
వంగలో గ్రీన్ వంగ ఉందండి, వైట్ వంగ ఉంది.
ఉమ్.
మీకు అక్కడ కాయలు కూడా బాగా వస్తున్నాయి, గ్రీన్ వంగ ఇది.
అవును. ఉమ్.
తర్వాత టమాటాలనేమో చెర్రీ టమాటా, మామూలు టమాటా. ఈ టమాటాల్లో కూడా మళ్ళీ మదనపల్లి టమాటా అని ఇదని మొత్తం వెరైటీ.
ఉహుం.
మాకు మేము నారు కూడా చాలా పాలీ హౌస్ నుంచి తెప్పిస్తున్నామండి వేజెండ్ల దగ్గర.
ఉహుం. ఆహా.
సో కాయలు కూడా చాలా హెల్దీగాను చాలా లావుగా వచ్చినాయి మొత్తం ఈసారి మాకు.
ఉహుం. ఉహుం.
తెగుళ్ళను కూడా బాగా తట్టుకొని ఉంటున్నాయి.
ఆహా. మీరు అంటే ఈ క్రీపర్ వెరైటీస్ కోసం పందిరి అంటే కొద్దిగా స్టాండర్డ్గానే వేసుకున్నారు. మన జింక్ పైప్స్ని యూజ్ చేసేసి వాళ్ళ చుట్టూరా కూడా నిలువు పందిరి లాగా ఆ విధంగా కూడా అడ్డ పందిరి ఉంది కొంత భాగం, మళ్ళీ చుట్టూరా కూడా మీరు నిలువు పందిరి అల్లుకునే విధంగా కూడా రెడీ చేశారు.
అవును అవును వేసాం. ఈ పైన కూడా తాళ్ళు వేసామండి ఎక్కువగా, ఎందుకంటే సమ్మరు దీనికి కావాలంటే కొన్ని ఇది ఉండాలి.
ఆహా.
ఇప్పుడు అదే తీగ వేస్తే ఏంటంటే మళ్ళీ వేడి తీసుకొని తీగలు మాడిపోతాయి.
అవును. ఓకే, మెయిన్ పైప్ని జింక్ పైప్ వాడి మధ్యలో ఇక అల్లికంతా కూడా అది కూడా కొబ్బరి తాడుని వాడారు.
తాళ్ళతో కొబ్బరి తాడుతో ఆడాం, క్రీపర్స్ ఎక్కువగా పాకటానికి బాగుంటాయని.
ఓకే, మీరు స్టాండర్డ్గా వేయటం వల్ల ఇట్లాంటి వెయిట్ ఉండే గుమ్మడి లాంటివి కూడా ఆపగలుగుతుంది.
తర్వాత వెయిట్ ఆగుతున్నాయి, ఆగుతున్నాయి అంత దీని మీద బయట. తర్వాత క్యాలీఫ్లవర్ కూడా వస్తున్నాయి ఇప్పుడే అంత గ్రోత్.
ఓకే,
క్యాలీఫ్లవరు, క్యాబేజీ,
ఇదంతా ఫ్లవరింగ్తో వస్తుంది.
బ్రకోలీ, ఈ మూడు కూడా ఆల్రెడీ మొదలైనవి, చిన్న చిన్న పూలు మొదలైనవి ఇప్పుడే.
ఆహా. ఓకే అండి, మనం నెక్స్ట్ ఫ్రూట్స్ అలానే ఫ్లవర్స్ ఇంకా ఏమైనా ఉంటే రిమైనింగ్ కూడా చూద్దామండి.
Okay, అట్లాగే, నమస్తే అండి.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.